ఈ పామును చూసుకేసి దెబ్బకి గుండెకాయ కడుపులోకి జారిపోయేదా. అయినా ఇది పాము కాదు, పాము పూస అనమాట. అసలు దీనికైనా ఇంత ఓవర్ డైలాగ్ అని మీరు అనుకునొచ్చు. అసలు నిజమేంటంటే ఇంతకు ముందరైనా నీ బండ కిందే కాళ్ళు ఇడుచుకొని ఈడే కూర్చున్నాను అనమాట అర్ధ గంట క్రితము. ఇక్కడ ఆశయంతా వేగేసి మరి తిరిగి వచ్చేసరికి ఇంక ఇక్కడ పాము పూసి ఇడిచేదా. ఇది కూడా నాగలపాము. అసలు అర్ధ గంట క్రితమే ఇడిచేది అనడానికి ప్రూఫ్ ఏమంటే ఇది ఇడిచి ఒక 3 రోజులు 4 రోజులు అంటే ఇగ్గేసరికి ఇంకా తునిగిపోతుండే, పొట్టు పొట్టు కూడా లేచిపోతుంది అనమాట. ఇప్పుడు ఇగ్గిస్తాము, ఇగ్గేసరికి ఇక ఓన్లీ తోక మటకే తునుగు వచ్చేది అనమాట. మిగతాదంతా ఇగ్గేసరికి జాగ్రత్తగా బయటకు వచ్చి ఇడిచేదా. ఇదొక కారణము. ఇంకొకటి వచ్చేసి ఇది రస్ అనమాట. పక్కన ట్యాంక్కి పిల్లలు చాలా మంది మైలు కడుక్కుని ఇంకొస్తుంటారు అనమాట. ఎవరో ఒకరు చూసుకేసి దీన్ని తీసేసిన పరేస్తుంటారు, లేదంటే నాకన్నా కూడా చెప్తుంటారు అనమాట. అసలు జంపే చూడండి, నా ఎత్తుండదు. అసలు మంచి పాయం పాము అనమాట. ఒక్కసారి కాటేసింటే ఒక గంటకి వెళ్ళిపోయిడుస్తుంటే నా అదృష్టం బాగుండదు. సర్లేండి, మనం ఏ మనిషికైనా ఏ జంతువుకైనా ఏ విష సర్పానికైనా సరే మనం ఏ ప్రమాదము జరుపుకున్నట్లుంటే అవి కూడా మనకి ఏ ప్రమాదము చేసేలేవు. ఇంకా సర్లేండి, ఇది రస కాబట్టి అట్లా దూరం పరిస్థితాము. అసలు పట్టుకునే దానికైనామో శైలి అయితే చాలా బంక్ బంక్ ఉండవు. ఎందుకంటే ఇప్పుడు ఏడిసింది కాబట్టి ఈ మాత్రం ఉంటుందిలే. సర్లేండి, మీరైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.